ఈరోజు చూస్తే నలభై కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు రాజకీయాల్లో ఖర్చు పెడుతూ దానికి రెట్టింపు ఏ విధంగా సంపాదించుకోవాలి అనేది వారి ధ్యేయంగా ఈరోజు రాజకీయాలు చేస్తున్నారు. ఎప్పుడైతే ఈ రాజకీయం ధనవంతుల చేతుల్లో పోయిందో అదేవిధంగా పేదల భూములు కూడా వాళ్ళ చేతుల్లోకి పోయేటువంటి పరిస్థితి. కొన్ని వందల ఎకరాలు ఉన్నటువంటి ఈ బొల్లా బ్రహ్మనాయుడు గారు మూడు ఎకరాల పేదల భూముల మీద కన్నేశారంటే ఏ విధంగా దీన్ని మనం అర్థం చేసుకోవాలో కూడా మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మూడు ఎకరాల పేదల భూమి మీద కన్నేసిన ఈ మాజీ ఎమ్మెల్యే రేపు మళ్ళీ ఇదే వినుకొండలో ఎమ్మెల్యే అయితే మిగిలిన పేదల భూముల్ని ఏ విధంగా కాపాడతారని కూడా మీరు అందరూ ఆలోచించుకోవాలి. మరి చూస్తే ఎలక్షన్స్ ముందు ఈ రోజున్న ఎమ్మెల్యే గారి గెస్ట్ హౌస్ కింద వెళ్ళినటువంటి కాలువ కూడా గవర్నమెంట్ భూమని, పేదల భూమని మాట్లాడారు ఈ బొల్లా బ్రహ్మనాయుడు గారు. మరి అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు బొల్లా బ్రహ్మనాయుడు గారు అనేకమైనటువంటి భూములు దోపిడీ చేశారని చెప్పి మాట్లాడారు. మరి సంవత్సర కాలం కావస్తుంది. ఈ సంవత్సర కాలంలో మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఎంత భూమిని వెనక్కి తీసుకురాగలిగారు మీరు అధికారంలో ఉండి అని చెప్పి అడుగుతున్నాను. నేను సోదర సోదరీమణులకు ఒక్క విషయం చెప్పదలుచుకున్నా, ఇద్దరు ఇద్దరే, ఇద్దరు పేదల భూములను దోచుకోవడంలో కానీ పేదలకు అన్యాయం చేయడంలో ముందు వరుసలో ఉంటారు. వీళ్ళకి కావాల్సింది పేదల యొక్క పేదల యొక్క బాధలను పట్టించుకోవడం కాదు, వాళ్ళకి కావాల్సింది కేవలం పదవి, పదవి వ్యామోహం. ఆ పదవిని అడ్డం పెట్టుకొని వాళ్ళ వ్యాపారాలను పెంచుకొని ఇక్కడ ఉన్నటువంటి పేదలు ఇంకా పేదలైపోతే వాళ్ళకి కావాల్సిన దాన్ని సంపాదించుకోవడం వాళ్ళకి సుగమం అయిపోతుంది. ఎప్పుడైతే ఇక్కడ పేదలు ధనవంతులుగా మారితే వాళ్ళకి తెలివితేటలు వస్తే వాళ్ళు ప్రశ్నించడం మొదలెడతారు. వాళ్ళు ప్రశ్నించకుండా ఉండాలి అని అంటే వాళ్ళు ఎప్పుడు పేదలు పేదలుగానే మిగిలిపోవాలి. కాబట్టి ఈరోజు ఏదైతే బొల్లా బ్రహ్మనాయుడు గారు మీరు అక్రమంగా బెదిరించి వసూలు చేసినటువంటి మూడు ఎకరాల భూమిని తప్పకుండా వెనక్కి ఇచ్చేయాలి. దీనికి ఈరోజు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ప్రభుత్వ అధికారుల్ని ముందుకు నడిపించి దీని గినక వెనక్కి తీసుకురాని పక్షంలో మీ ఇద్దరు కలిసి ఈ మూడు ఎకరాలు దోచుకున్నారని చెప్పి మేమందరం కూడా భావించాల్సి ఉంటుంది. మీరు ఎందుకు ఈ రోజుకి మాట్లాడలేదు? ఎలక్షన్ ముందు గప్పాలు కొట్టారు. బొల్లా బ్రహ్మనాయుడు ఈ వినుకొండ నియోజకవర్గంలో వంద ఎకరాలు దోచుకున్నారు, రెండు వందల ఎకరాలు దోచుకున్నారని. మరి ఈ రోజు ఒక్క మాట మాట్లాడట్లేదు మీరు. ఈరోజు ఒక్క కేసైనా మీరు ఫైల్ చేశారా బొల్లా బ్రహ్మనాయుడు గారి మీద అడుగుతున్నా నేను. ఎందుకు మీరు ఇప్పటికీ పట్టించుకోవట్లేదు అంటే, నువ్వు అధికారంలో ఉంటే నా జోలికి రావద్దు, నేను అధికారంలో ఉంటే నీ జోలికి రావద్దు. ఇద్దరు ఒక కాంప్రమైజ్ రాజకీయాలు నడుస్తున్న ఈ రోజు వినుకొండలో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి. వాళ్ళిద్దరివి కాంప్రమైజ్ రాజకీయాలు. అనవసరంగా అమాయకులను బలి చేసి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసుకోవడం, ప్రెస్ మీట్లు పెట్టుకోవడం, ఒకరి మీద ఒకరు దుర్భాషలు ఆడుకోవడం తప్పితే వీళ్ళు ఒక్కల మీద కూడా ఎటువంటి కేసులు కానీ వాళ్ళు చేసిన అక్రమాల గురించి కానీ మాట్లాడరు. కేవలం మీరు ఆరు నెలల ముందు, ఎలక్షన్స్ ఆరు నెలల ముందు మాత్రమే మాట్లాడతారు వీరు, వాటి మీద ఎటువంటి చర్యలు కూడా తీసుకోరు. కానీ ఈరోజు పేదల పక్షాన మాట్లాడి పేదల తరపున పేదల సమస్యల్ని ఒక గొంతుకై వినిపించేటువంటి శక్తి ఉన్నటువంటి పార్టీలు సిపిఐ అవ్వచ్చు, సిపిఎం అవ్వచ్చు, కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు. ఈ కూటమి ఆధ్వర్యంలో ప్రజా సంఘాలు మాత్రమే ఈ రోజు వినుకొండలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద పోరాడేటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి పార్టీలకి మీరు బలాన్ని చేకూరిస్తే ప్రజాస్వామ్య విలువల్ని ఇంకా ముందు కాపాడగలిగినటువంటి శక్తి కేవలం వీళ్ళకి మాత్రమే ఉంది. ఆ రెండు పార్టీలు కేవలం ఆ ఎలక్షన్స్ రోజు డబ్బులు ఇవ్వడం, లిక్కర్ పంచడం, కోట్లు ఖర్చు పెట్టడం, ప్రజల సొమ్ముని దానికి రెట్టింపు దోచుకోవటమే వాళ్ళ ధ్యేయంగా ఉంది. మీరందరూ కూడా ఒకసారి గమనించుకొని ఈరోజు వినుకొండలో జరిగినటువంటి భూదోపిడిని ప్రతి వాడ కూడా తెలియపరచాలని చెప్పి విన్నవించుకుంటున్నాను. తక్షణమే మీరు ఏదైతే అక్రమంగా తీసుకున్నటువంటి భూమిని వెనక్కి ఇవ్వని పక్షంలో ఈ ఉద్యమం ఇంకా ఉధృతం అవుతుంది. కాంగ్రెస్ పార్టీ పూర్తి సహకారం కూడా ఈ ఉద్యమానికి ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.